నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి శాస్త్రంలో డెబ్భై రెండు రాజయోగాలు మహారాజయోగాలు యోగాలు ఇలాంటివి డెబ్భై రెండు ఉన్నాయి అంటే మనకి ప్రతి పదిహేను రోజులకు ప్రతి నెల రోజులకు లేదంటే ప్రతి రెండు నెలలకు కొన్ని కొన్ని సంవత్సరాలకు ఇలాగా మనకి గ్రహాలు మారుతూ ఉంటే ఆ గ్రహాల యొక్క సంయోగం వల్ల కావచ్చు సింగిల్ గా ఆ గ్రహం ఉండి ఆ గ్రహానికి సంబంధించిన రాజయోగాలు అవ్వచ్చు ఇలాగ మనకి చాలా రాజయోగాలు యోగాలు యోగాలు దీంతో యోగాలు ఇలాంటివి చాలా చాలా కలుగుతూ ఉంటూ ఉంటాయి మనకి ఆశ్చర్యం వేస్తుంటుంది ఆ అయ్యో ఈ క్రిందటి కదా ఒక రాజయోగం వెళ్ళింది మళ్ళా రాజయోగమా మళ్ళా గజకేశరి యోగమా ఇలాగా మీకు ఆశ్చర్యంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది అవును ఎందుకు అంటే ఈ గ్రహాలు మారుతూ ఉన్నప్పుడు అలాంటివి క్యాజువల్గా గా మనకి జరుగుతూ ఉంటుంది అయితే ఈ రాజయోగాలు మహారాజయోగాలు ఇలాంటివి గజకేశరి యోగాలు కలగాలి అంటే కనుక మన జాతకంలో గత జన్మ యొక్క కర్మను బట్టి ఈ రాజయోగాలు వస్తుంటాయి అయితే మీకు అనిపించవచ్చు ఒకే ఒకే చోట ఉన్నాం కదా లేదంటే తెలిసిన వాళ్ళు వాడు అంత స్థాయికి వెళ్ళిపోయాడు నేను ఇంకా ఇక్కడే ఉన్నాను ఇద్దరం అదే జాబ్ చేస్తున్నాము లేదా ఇద్దరం అదే వ్యాపారం చేస్తున్నాము అతను కోట్లకు పడగలెత్తాడు నేను ఇంకా నష్టాల్లోనే ఉన్నాను అంటే ఆ వ్యక్తి యొక్క గత జన్మలో చేసిన కర్మను బట్టి ఇప్పుడు మహాలక్ష్మి రాజయోగం కావచ్చు భద్రమహాపురుష రాజయోగం కావచ్చు ఇలాగ గజకేసరి యోగము రాజయోగాలు ఇలా ఆ వ్యక్తికి పట్టచ్చు ఈ రెండో వ్యక్తికి నష్టాల్లోనూ కష్టాల్లోనూ దురదృష్టాల్లోనూ అప్పుల్లోనూ ఉన్న వ్యక్తి అతను గత జన్మ చేసుకున్న పాపకర్మలు ఈ జన్మలో అనుభవిస్తుంటారు అందుకే ప్రతి ఒక్క వ్యక్తి ఈ జన్మకి గత జన్మ మనకి ఏమిటి అనేది మనం అనుభవిస్తున్న దరిద్రానికి రోగాలకి కష్టాలకి నిదర్శనము కనీసం ఇక్కడి నుంచైనా మనము మంచి చేద్దాము మంచి మంచి చేసుకుంటే కర్మ రివర్స్ ఎప్పుడు మనం ఏది చేస్తాము ంగ్ లాగా అదే తిరిగి వస్తుంది కాబట్టి ప్రతి వ్యక్తి ఎదుటి వ్యక్తికి చెడు చెయ్యకండి నవ్వుతూ చెడు చేస్తాము హ్యాపీగా ఏడుస్తూ రిజల్ట్ తీసుకుంటాము ఇవి తెలుసుకునైనా సరే ఎదుటి వ్యక్తికి ఏడిపించకండి ధనం ఇవ్వడంలో కానీ లేదా మీ ద్వారా ఆ వ్యక్తులు బాధపడకుండా చూసుకున్నట్టయితే కర్మ మీకు ఇంకొకరి వల్ల బాధపడకుండా చేసే అవకాశం కనబడుతుంది ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే కొంతమందికి రాజయోగాలు వర్తిస్తాయి కొంతమందికి దరిద్రం వరిస్తూ ఉంటుంది ఇది ఆ వ్యక్తి యొక్క చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు చేసే కర్మను బట్టి రాసులు కదులు అదే గ్రహాలు కదులుతూ ఉంటాయి తప్ప దేవుడు చెడు ఇవ్వడు ఏ గ్రహము చెడు ఇవ్వదు ఇది ప్రతి మనిషి గుర్తు పెట్టుకోవాలి అయితే ఇప్పుడు మన సబ్జెక్ట్ ఏంటంటే ఇప్పుడు మనకి వచ్చేది భద్ర మహాపురుష రాజయోగము ఇది జ్యోతిషంలో అత్యంత శక్తివంతమైన మహారాజయోగాలలో ఇది కూడా ఒకటి అది ఇప్పుడు రాబోతోంది అయితే ఇది పంచమహా పురుష యోగాలలో ప్రథమమైనది ఐదు ఉంటాయి ఆ ఐదుటిల్లో ప్రప్రథమైనది మహా భద్ర మహాపురుష రాజయోగము ఇలాంటి యోగాలు కలగాలంటే గత జన్మలో చేసుకున్న మంచి ఫలితాల వల్ల మనం ఇప్పుడు అనుభవించబోతున్నాము అయితే ఈ భద్ర మహాపురుష రాజయోగము అసలు అంటే ఏమిటి ఎవరి వల్ల కలుగుతుంది అంటే బుధగ్రహం వల్ల కలుగుతుంది భద్రయోగం ఏర్పడేది బుధుడు కేంద్రమైన స్థానాల్లో అంటే కొన్ని కేంద్ర స్థానాలు ఉంటాయి ఆ సమయంలో బుధుడు తన సంచారం చేస్తున్నప్పుడు ఈ మహారాజయోగం కలుగుతుంది ఆ స్థానాలు ఏమిటయ్యా అంటే లగ్న స్థానము నాలుగవ స్థానము ఏడవ స్థానము పదవ స్థానము ఇందాక నేను చెప్పాను కదా కర్మస్థానము ఆ వ్యక్తి గత జన్మలో మహా మంచి పనులు చేసుకుంటే ఇప్పుడు అత్యంత ధనవంతుడుగా పుడతాడనమాట అందుకే అంటుంటారు చాలా మంది గోల్డ్ స్పూన్తో పుట్టాడు అని ఊరికినే గోల్డ్ స్పూన్తో ఎవరు పుట్టరు గత జన్మ చేసుకున్న కర్మస్థానంలో ఆ కర్మను ఇప్పుడు అనుభవించడానికి అతను పుట్టాడు గత జన్మలో చెడు చేసిన వాడు ఈ జన్మలో ఆ చెడు చేయడం కోసము పుడతాడనమాట కాబట్టి తెలిసి కానీ తెలియక గాని ఎవ్వరికి మీ వల్ల అపకారం అయితే జరగకుండా చూసుకోండి కనీసం ఎప్పటి నుంచైనా మంచి కర్మలు చేస్తే మంచి అనుభవించే అవకాశం కనబడుతోంది అయితే ఈ బుధుడు ఈ స్థానాల్లో సంచారం చేస్తూ ఉండడం వల్ల స్వరాశిలో అంటే తన సొంత రాశిలో ఉచ్ఛ స్థితిలో ఉంటాడు దాంతో అలాంటప్పుడు ఈ రాజయోగం ఏర్పడుతుంది అయితే మరొకటి ఏంటంటే ఈ యోగం ఉన్న జనులు అంటే ఎవరికైతే మనుషులకి ఈ యోగం ఉంటుందో వాళ్ళు డాక్టర్స్ గాను మేధావులు గాను అంటే స్కాలర్స్ అనమాట స్కాలర్స్ గాను రాజకీయ నేతలు గాను రైటర్స్ గాను ఉండబోతుంటారు అంటే బుధ యోగం బుధుడు యొక్క మంచి స్థితిలో వీళ్ళు ఉండబోతున్నారు అయితే వ్యాపారంలో కూడా ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళు విపరీతమైన లాభాలు గడిస్తున్నారు అంటే ఇది కారణాలు వెనకాల తరువాత మూడవ అంశం ఏంటంటే ధనములోను విద్యలోను బుద్ధిలోను రాజకీయ నైపుణ్యంలోను మరియు కమ్యూనికేషన్లో నైపుణ్యము ఈ బుధుడు ఈ మహారాజ యోగంలో ఇవ్వబోతున్నాడు అయితే ఇవి ఏ రాశులకి ఏర్పడతాయి అనే విషయాన్ని చూసినట్టయితే బుధుడు తన స్వంత రాశి అనగా మిథునము అది అత స్వరాశి అనమాట అతనిది తర్వాత కన్య ఈ రెండు అతని సొంత ఇళ్ళు సొంత రాసులు అనమాట ఆ రా రాసుల్లో ఉండే వాళ్ళకి ఈ యోగాలు పడేటట్టుగా గోచరిస్తోంది అయితే బుధుడు కన్య రాశిలో ఉచ స్థితిలో ఉన్నాడు ఈ రెండిళ్ళు అతనివే అయినప్పటికీ కన్య రాశిలో హై రేంజ్ లో ఉన్నాడనమాట కాబట్టి వీళ్ళకు పది పర్సెంట్ ఎక్కువగా మంచి ఫలితాలు ఇవ్వబోతుంటాడు అయితే ఇటువంటి బుధుడు లగ్న స్థానము నాలుగో స్థానము ఏడో స్థానము పదో స్థానంలో సంచరిస్తున్నప్పుడు ఈ భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది అయితే ఇది ఏ సమయంలో ఏర్పడుతోంది అంటే కనుక ఎప్పటి వరకు ఉంటుందంటే మనకి ఆ సెప్టెంబరు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండబోతోంది అంటే మే జూన్ జూలై ఆగస్టు సెప్టెంబరు ఐదు నెలల పాటు చాలా హాయిగా చక్కగా ఉండబోతోంది మళ్ళా ఎండింగ్ ఎప్పుడు సెప్టెంబర్ ఇరవై మూడున మళ్ళా వేరే రాశిలోకి వెళ్ళిపోతాడనమాట అయితే బుధుడు కన్యలో ఉచ్చ స్థితిలో ఉన్నాడని చెప్పుకున్నాం కదా లగ్న స్థానం కానీ లేదా అంటే కేంద్ర స్థానంలో కనుక ఉంటే అప్పుడు ఈ ఆ రాశిలో వాళ్ళకి భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది అయితే సూర్యుడు కూడా కన్యలో ఉన్నాడు అనుకోండి ఇంకా విశేషంగా ఉంటుంది కొంతమందికి స్థాన మారుతుంటాయిగా ప్రతి నెలా మారుతుంటాడు కాబట్టి ఆ సూర్యుడు మారినప్పుడు కూడా కొంత ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి అయితే సెప్టెంబర్ పదిహేడు నుంచి అంటే గుర్తుపెట్టుకోండి ఎప్పుడు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ భద్ర రా మహాపురుష రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది అంటే అంతవరకు ఈ రాసులకి ఇలాంటి రాజయోగం ఏర్పడుతుంది అయితే ఏ ఏ రాసులకు ఎలా ఉండబోతోంది అంటే కనుక సూర్యుడు కన్యలో సంచరిస్తున్నాడు స్థితిలో బుధుడు కన్య కన్యలో ఉచ్చస్థితిలో భద్రయోగంలో సంచారం చేస్తున్నాడు శుక్రుడు సింహంలోకు మళ్ళా కన్యలోను ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాడు చంద్రుడు కూడా మారుతూ ఉంటాడు ప్రతి రెండున్నర రోజులకు ఒక్కొక్కసారి చంద్రుడు మారుతూ ఉంటాడు కుజుడు కుంభంలో స్థిరంగా ఉన్నాడు గురుడు వృషభంలో స్థిరంగా కూర్చున్నాడు శని కుంభంలో స్వగృహంలో తన సొంత ఇంట్లో ఉన్నాడు రాహువు తులారాశిలోను కేతువు మేషరాశిలోను ఇప్పటికీ సంచారం చేస్తున్నారనమాట అయితే ఈ యోగం వల్ల దేశ కాలమాన పరిస్థితి వాతావరణము ఆర్థికము న్యాయ వ్యవస్థ సామాజికంగా వ్యక్తిగతంగా ఎలా ఉండబోతోంది అనే అంశాలను ఒక్కొక్కటిగా చెప్తాను జాగ్రత్తగా వినండి అయితే ఆర్థికంగా మొదటిదిగా ఆర్థిక రంగంలో ఎలా ఉంటుందంటే మార్కెట్లో స్థిరంగా ఉంటుంది రేటు కమ్యూనికేషన్ రంగంలో డెవలప్మెంట్ కనబడుతుంది మార్కెట్లో స్టేబుల్ గా ఉంటుంది కమ్యూనికేషన్లో అభివృద్ధి కనబడుతుంది తర్వాత డిజిటల్ ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విభాగంలోను డిజిటల్ రంగంలోను డేటా రంగంలోను విపరీతమైన గ్రోత్ అనేది కనబడుతుంది మరి కమ్యూనికేషన్ అధిపతి బుధుడు కదా అందుకని ఆ రంగాలు ఉచ్చ స్థితిలోకి పెడతాయి అయితే యువతకు ఉద్యోగ అవకాశాలు ఈ సమయంలో చాలా ఎక్కువగా కనబడుతున్నాయి ప్రయత్నాలు చేసుకోండి ప్రత్యేకించి ఐటీ రంగంలోనూ ఎడ్వై అడ్వర్టైజ్మెంట్ రంగంలోనూ ఉద్యోగాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ప్రయత్నాలు చేసుకోండి ఇంకా తరువాత రాజకీయ రంగం రెండో రంగం ఏంటంటే రాజకీయ రంగంలో ఎలా ఉంటుందంటే మేధస్సుతో కూడిన అంటే ఎవరికైతే ఇంటెలిజెన్స్ తెలివితేటలు ఉన్నాయో ఆ నాయకులు తప్పనిసరిగా ఎదుగుతారు ముఖ్యమైన నేతల యొక్క ప్రసంగాలు దేశ వ్యాప్తంగా ఆదరణ పొందుతాయి ఆ మహాన్ బావుడు ఇలా చెప్పాడు ఆ మహాన్ ఇలా చెప్పాడు అని ఆదరణ పొందే అవకాశం కనబడుతోంది తరువాత కొత్త విధానాలకు ప్రజల నుంచి ఎవరైపు ఇప్పుడు మన నాయకులు ప్రవేశపెట్టే విధానాలు ఏవైతే ఉన్నాయో ప్రజల నుంచి మంచి స్పందన గుడ్ రియాక్షన్ కనబడుతోంది తరువాత ఇంకా మూడవది చూసుకున్నట్టయితే విద్యా శాస్త్ర పరిశోధన చూసుకున్నట్టయితే కనుక విద్యా వ్యవస్థలో కొత్త కొత్త అంశాలు యాడ్ అవుతూ ఉంటాయి విద్యా విధానమే టోటల్ గా మారిపోతుంది తర్వాత పరిశోధకులకు అంటే రీసెర్చ్ చేసే వాళ్లకు నిధులు విదేశీ సహకారము ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అంటే మీరు రీసెర్చ్ చేయాలంటే డబ్బుతో కూడుకున్న పనే కదా దానికి మరి డబ్బులు ఎవరిస్తారు అంటే విదేశాల నుంచి మనకి ఫండింగ్స్ రావడము పెట్టుబడులు పెట్టడము జరిగే అవకాశం ఉంది ఇంకా ఆరోగ్యము వైద్య రంగం గురించి చూసినట్టయితే కొత్త కొత్త ఔషధాలు కనుక్కుంటారు దీంతో పాటు టెక్నాలజీ కూడా మనకి చక్కగా అందుబాటులోకి వస్తుంది తర్వాత సైన్స్ బెస్ట్ మానసిక ఆరోగ్య విధానాలు ప్రోత్సహించబడతాయి అంటే ఎలాంటివంటే ఎక్కువగా చాలా మంది ఆ మానసిక రోగులు ఎక్కువైపోతున్నారు ప్రతి రోజు రోజుకి వాళ్ళ రేషియో పెరిగిపోతుంది ప్రజ్ఞానికి డిప్రెషన్ అనుకున్న పని అవ్వకపోతే డిప్రెషను చేసింది దగ్గరకు రాకపోతే డిప్రెషను ఆలస్యాన్ని తట్టుకోలేక డిప్రెషను ఇలాగా చూడగా చూడగా మనకి ఎలా ఉందంటే ఈ మానసిక రోగులే ప్రపంచంలో ఎక్కువైపోయేటట్టుగా గోచరిస్తోంది మరి దాన్ని కంట్రోల్ చేయాలంటే దానికి సంబంధించిన విద్యా విధానము లేదా వైద్య విధానము ఎప్పటికప్పుడు మారుతూ ఉండాలి తరువాత ఇవి ఈ రంగాల మీద ప్రభావం చూపిస్తోంది అయితే ఇది ఎవరికి మంచి ఫలితాలు ఇస్తుంది ఏ రాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తోంది అనేది కూడా మీకు చెప్పేస్తాము శుభ ఫలితాలు ఎక్కువగా ఇచ్చే రాశులు ఏవంటే కన్యా మిథున తుల మకర కుంభ ఈ ఐదు రాసుల వాళ్ళకి విశేషమైన శుభ ఫలితాలు ఈ భద్ర మహాపురుష రాజయోగంలో కలగబోతున్నాయి అయితే జాగ్రత్తలు తీసుకోవలసిన రాసులు వృషభ వృచిక మీనం ఈ మూడు రాసుల వాళ్ళు ప్రతి అంశంలోనూ సెప్టెంబర్ ఇరవై మూడు వరకు చాలా జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి అయితే ఇప్పుడు నివారణలు కూడా చెప్పేస్తాను దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి మనం అయితే ఇప్పుడు భయమే ఇవన్నీ చెప్పుకున్నాం ఇలాంటి పరిస్థితులు వస్తాయి అని చెప్పుకున్నాం మరి దానికి నివారణలు కూడా చెప్పేసుకుంటే అయిపోతుంది కదా అయితే బుధుడు యొక్క గుణగణాలను బలోపేతం చేసుకోవటం కోసము విష్ణు సహస్రనామ పారాయణ ఒక్కటే రెమిడి ప్రతి ఒక్కళ్ళు బుధుడు సంతోషం కోసము విష్ణు సహస్ర నామ పారాయణ విష్ణు సంబంధిత నామాలు ప్రతి నిత్యము చదవాలి వినాలి రెండో సూచన ఏంటంటే బుధవారంలో తులసిని ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇవ్వండి ఎక్కువగా దాన ధర్మాలు చేయండి పీనాస్తలం పడకండి ఎప్పుడైనా మంచి కర్మ చేసుకుంటేనే కొంత వెసులుబాటు ఉంటుంది వచ్చే జన్మ ఉంటే సరే సరే లేదా ఈ జన్మలోనైనా సరే మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది పీనాస్ తనం కానీ పిసినుగొట్టు తనం కానీ ఎందుకు ఇవ్వాలి ఒకరికి నేను ఎందుకు పెట్టాలి అనే జాడ్యం వదిలించుకోండి శుభ్రంగా దానాలు చేసుకోండి ఆ ఫలితాలు మీకు చక్కగా వస్తాయి అయితే ఈ మ్యాక్సిమం మీరు చెయ్యగలిగినన్ని దానాలు ఈ బుధుడు కోసము బుధవారం బుధవారము దా ఏదైనా ఇచ్చుకునే కొద్దీ పెరుగుతూ ఉంటుంది జ్ఞానమైన ధనమైన కాబట్టి ఇచ్చుకునే ప్రయత్నం చేసుకుంటూ ఉండండి ఆ తర్వాత విద్యార్థులకు చూసుకున్నట్టయితే వాళ్ళ యొక్క బుద్ధిని అంటే మానసికంగా డిప్రెషన్ లోకి వెళ్ళే వాళ్ళు ఆ ఎక్కువగా ఏం చేయాలంటే గణపతిని ఆరాధన చేయండి దీంతో పాటు గణపతి ఆలయ దర్శనం తప్పనిసరిగా చేసుకోండి ఆ విద్యార్థులకు చెప్పేది ఏంటంటే తలకు సంబంధించిన బ్రెయిన్ కు సంబంధించిన యాక్టివిటీస్ ఎక్కువగా చేస్తూ ఉండండి కొంత వెసులుబాటు కనబడుతుంది అయితే ఆ ఇవి మనకి ఈ భద్ర మహాపురుష రాజయోగంలో అన్ని రంగాల్లోనూ ఎలా ఉండబోతోంది ఏంటి సూచనలు కూడా మనం తెలుసుకున్నాము అయితే ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి ప్రస్తావన చేసుకుందాం తదుపరి రాశి మిథున రాశి ఈ రాశిలో ఉండేవారికి బుధుడు ఏ స్థానంలో సంచరిస్తున్నాడు అంటే స్థానంలో సంచారం చేస్తున్నాడు ఈ నాలుగవ స్థానం ఏంటి గృహము తల్లి విద్య ఈ స్థానంలో ఎక్కువగా సంచారం చేయడం వల్ల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అంటే కనుక మీ ఇంటిలో చిన్న చిన్న మార్పులు చేర్పులు జరుగుతాయి అద్దెళ్ళ వాళ్ళు సొంత వెళ్ళడము ఆ ఆ గృహంలో మంచి మంచి మార్పులు తీసుకురావడము లేదా కొనుక్కోవడము ఇల్లు కొనుక్కోవడము కట్టించుకోవడము ఇలాంటివి ఇల్లుకు సంబంధించినటువంటి మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి దీంతో పాటు వాహన యోగం కూడా ఇక్కడ కనబడుతోంది వాహనాలు కూడా కొనుక్కోబోతున్నారు అయితే తల్లి ఆరోగ్యము గతంలో మీ తల్లికి సంబంధించి ఎటువంటి అనారోగ్య సూచనలు ఏమైనా ఉండి ఉంటే కనుక అవి ఈ సమయంలో మెరుగుపడే అవకాశము తల్లిని జాగ్రత్తగా చూసుకునే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది విద్యార్థులకు చూస్తున్నట్టయితే కనుక ఇది బెస్ట్ టైం అని చెప్పవచ్చు మీరు ఏ రంగంలో చదువుకోవాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా దిస్ ఇస్ ద బెస్ట్ టైము దానికి సంబంధించిన స్కెచ్ కానీ ప్రణాళికలు కానీ ప్లాన్స్ కానీ చేసుకోండి సక్సెస్ సాధిస్తారు తరువాత ఇంట్లో శాంతి నెలకొంటుంది గృహము అంటే గృహం కొనుక్కోవడం ఒక ఎత్తు అయితే ఇంట్లో కూడా శాంతి నెలకొని అన్యోన్యమైన వాతావరణం ఉండి ప్రేమ సంబంధాలు ఒకళ్ళ మధ్య ఒకళ్ళకి అనుబంధ బాంధవ్యాలు చక్కగా ఏర్పడతాయి అయితే ఉపాయాలు ఏంటంటే పచ్చని మొక్కలను ఆ దానంగా ఇవ్వండి ఆ ఇంట్లో కనుక పెంచుకునే వెసులుబాటు ఉంటే మొక్కలు నాటే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి ప్రతి గురువారము మీరు ఏదైనా ఒక మంచి పని చేసేందుకు డైరీ రాసుకోండి ఈ రోజు ఈ గురువారము నేను ఈ మంచి పని చేస్తున్నాను అని ఒక నోట్ లాగా పెట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు